గత అసెంబ్లీ ఎన్నికల్లో పొత్తులో భాగంగా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ టికెట్ బీజేపీకి ఇవ్వాల్సి వచ్చిందని ఎంపీ Kesineni Chinni అన్నారు. మాజీ ఎమ్మెల్సీ budda venkanna కార్యాలయంలో ఎంపీ Kesineni Chinni పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పశ్చిమ నియోజకవర్గంలో ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు, నాయకులు ఇబ్బంది పడుతున్నారని, ఆ విషయం తనకు తెలుసునని అన్నారు. ఈ విషయాన్ని పార్టీ అధిష్టానం దృష్టికి తీసుకెళ్తానన్నారు చిన్ని. త్వరలోనే budda venkanna, Nagul మీరాకు కూడా మంచి పదవులు వస్తాయని, కార్యకర్తలు, నాయకులు ఏమాత్రం అధైర్యపడొద్దని అన్నారు.
పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం మన మిత్ర ధర్మం పాటించి భారతీయ జనతా పార్టీకి ఇవ్వటం జరిగింది. దానివల్ల కొంతమందికి అన్యాయం కూడా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కొంచెం ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఇవన్నీ నాకు తెలుసు. కానీ పార్లమెంటు గత 25 రోజుల నుంచి పార్లమెంటు జరుగుతున్న సందర్భంగా రోజుకు ఒక్కరోజే సెలవు దినాలనే వస్తున్నాను. దీని మీద పూర్తి దృష్టి అందరి వెంకన్న గారితో, మీరా గారితో, మిగతా అందరితో కూడా డిస్కస్ చేసి పూర్తి దృష్టి పెట్టి అధిష్టానానికి మీరు పడుతున్న ఇబ్బందులు తీసుకెళ్లే బాధ్యత నేను తీసుకుంటాను.